ఆయనకి ఆయన కన్నా పైన ఉంటారు అందుకే తనలో తానే రమిస్తూ ఉంటాడు ఎప్పుడు అది శివతత్వం కాబట్టి ఆయనంత యోగి లేడు ఆయనంత భోగి లేడు ఆయనంత దూరంగా ఉండేవాడు లేడు ఆయనంత దగ్గరగా ఉండేవాడు లేడు ఆయనంత తేలికగా భక్తుల్ని అనుగ్రహించేవాడు ఎందుకని మనసిరిగి చిరునవ్వుతో ఇచ్చేస్తాడు కలియుగ ప్రారంభంలో అడిగారు కలి యొక్క ఉద్ధతి ఎక్కువగా ఉంటుంది కదా చాలా పాపకర్మలు చేయాలన్న అనురక్తి ఉంటుంది తప్ప పుణ్యకర్మలు చేయాలనేటటువంటి ఉత్సాహం ఉండదు కదా స్వామి అందుకని మేము తేలికగా తరించడానికి మాకు ఏదైనా మార్గం చెప్పరా అని అడిగారు అడిగితే ఆయన అన్నాడు మీకు అందరికీ మోక్షం కావాలని కదా తాపత్రయం సరే నేను ఒక మాట చెప్తాను చెయ్యండి అన్నాడు దర్శనాత్ అభ్రతశి చిదంబరంలో ఎలా దర్శనం చేయాలో అలా చేయండి మోక్షం ఇచ్చేస్తానండి చిదంబరంలో దర్శనం అంటే శివలింగం ఏమి ఉండదు ఓ గది ముందు నించుంటే గోడ క్షణాల ఉంటుందో తెరతి ఇస్తారు ఎదురు గోడ